భార్యాభర్తల బంధంలో మన బంధం పాతగవుతున్నా కొద్దీ మనం మన స్వేచ్ఛను కాకుండా మనం మన మాట్లాడే స్వేచ్ఛను కోల్పోతూ ఉంటాం. ఎప్పుడైతే మన బంధంలో మనం ఎదుటి వ్యక్తిని మనకు ముఖ్యమైన వ్యక్తిగా భావిస్తామో అలా భావించిన చోటే మన స్వేచ్ఛ పోతుంది. మొదట్లో అంతా బాగానే ఉంటుంది, మనం అన్నీ చెప్పేస్తాం, ఎందుకంటే వాళ్ళు మనని అర్థం చేసుకుంటారన్న నమ్మకం ఉంటుంది. ఆరంభంలో ఏ భయం లేకుండా మన అన్ని విషయాలను వాళ్ళతో షేర్ చేసుకునే స్వేచ్ఛ ఉంటుంది. ఇలా ఆఫీస్లో ఈరోజు ఈ విషయం జరిగింది, నాకు ఇక్కడ ఇలా జరిగింది, నీలో నాకు ఈ విషయం నచ్చలేదు, నీకు ఒక రహస్యం చెప్పనా అని ఇలా మన అన్ని విషయాలను షేర్ చేసుకుంటూ ఉంటాం. ఇలా మన అన్ని విషయాలను నిస్సంకోచంగా వాళ్ళతో పంచుకుంటాం. అప్పుడు వాళ్ళ ముందు మనం నిజంగా మనలా ఉంటాం, ఒక తెరిచిన పుస్తకంలా ఉంటాం. అప్పుడు వాళ్ళని చూసి ఇదే కదా మనిషిని అర్థం చేసుకోవడం అంటే అనుకుంటూ ఉంటాం. కానీ కాలం గడిచే కొద్దీ క్రమంగా ఆ వ్యక్తిని మనం అర్థం చేసుకున్నా కొద్దీ మనం మన నిజాయితీని కోల్పోవడం మొదలు పెడతాం. అప్పుడు మాట్లాడే స్వేచ్ఛ నెమ్మదిగా మన నుంచి దూరం అవుతుంది. ఎందుకంటే వాళ్ళ బలహీనతలు, వాళ్ళ ఇష్టాలు, వాళ్ళ మనస్తత్వం ఇవన్నీ మనకు తెలుస్తాయి. అలా తెలిసిన విషయాలు మన మనసుపై భారాన్ని మోపుతాయి. అప్పుడు మనం ఏం చెప్తే ఎలా స్పందిస్తారో అని ఆలోచించడం మొదలు పెడతాం. ఇక అప్పుడు మొదలవుతుంది మన అసలైన ఆలోచన. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం వాళ్ళని బాధ పెడుతుందేమో, ఇది చెప్పడం వల్ల వాళ్ళు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారేమో, నేను ఇది చెప్పడం వల్ల వాళ్ళ ఆలోచనలు మారిపోతాయేమో, ఇలా మన మాటల వల్ల వాళ్ళు బాధపడతారేమోనని మనలో మెల్లిగా భయం మొదలవుతుంది. అప్పుడు మెల్లిగా మనని మనమే అదుపు చేసుకోవడం మొదలు పెడతాం. అంటే మనం ఒక మనిషిని ఎంతగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తామో అంతగా మనం వాళ్లకు మన గురించి చెప్పే స్వేచ్ఛను కోల్పోతాం. అంతకుముందు అన్నీ వాళ్ళతో పంచుకోవాలనుకున్న మనం ఇప్పుడు ఏం చెప్తే ఎలా స్పందిస్తారో అని మౌనంగా ఉండిపోతాం. అప్పుడు మనం మన బంధాన్ని కాపాడుకోవడానికి మనలోని మనం మాట్లాడే స్వేచ్ఛను త్యాగం చేస్తాం. అన్ని బంధాలలో ఇలా ఉండకపోవచ్చు, కానీ కొన్ని బంధాలలో, చాలా బంధాలలో ఇలాగే ఉంటుంది. అయినా ఇది తప్పు కాదు. ఎందుకంటే బంధం నిలుపుకోవడానికి బాధ్యతాయుతమైన భాగస్వామి చేసే ఆలోచన అంతే.